నేడు కడప జిల్లాలో ఏపీ CM Chandrababu Naidu పర్యటించనున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా సీఎం కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని సీఎం ప్రారంభిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు మైదుకూరుకు చేరుకుంటారు. పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు కేఎస్సీ కళ్యాణ మండపానికి చేరుకుని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్, కడప జిల్లా ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం అనంతరం కార్యకర్తల సమావేశంలో CM Chandrababu Naidu పాల్గొని కార్యకర్తల సమస్యలను అడిగి తెలుసుకుంటారు. అనంతరం ప్రొద్దుటూరు రోడ్డులోని మున్సిపల్ కార్మికుల ఇంటి వద్దకు చేరుకుని ఇంటింటికి చెత్త సేకరణ, తడి, పొడి, ఇతర వ్యర్థాల నిర్వహణపై వివరాలు తెలుసుకుంటారు. రాయల కూడల నుంచి సభా వేదిక వరకు ప్రజలతో కలిసి స్వచ్ఛాంధ్ర నినాదంతో ర్యాలీలో పాల్గొంటారు. ఉన్నత పాఠశాల సభా ప్రాంగణంలో పురపాలకలోని వార్డు ప్రజలతో పాటు స్థానిక ప్రతినిధులతో కలిసి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలతో చర్చిస్తారు. CM Chandrababu Naidu కడప జిల్లా పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్.
Thank you Ravi. మొత్తాన్ని చూసుకుంటే చంద్రబాబు సీఎం ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి కూడా కడప జిల్లా పర్యటన కూడా రానున్నారు. ఈ నేపథ్యంలో మైదుకూరులో కూడా పలు కార్యక్రమాల్లో కూడా పాల్గొని స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో కూడా పాల్గొనే పరిస్థితి అయితే ఉంది. మొత్తాన్ని చూసుకుంటే పదకొండు గంటలకు ఉండవల్లి నుంచి అక్కడి నుంచి బయలుదేరేసి పన్నెండున్నరకు కూడా కడప హెలిప్యాడ్ కూడా చేరుకొని అక్కడి నుంచి ప్రత్యేక కూడా మైదుకూరు వెళ్ళి కూడా అక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఇటు జిల్లా కలెక్టరు, ఇటు జిల్లా ఎస్పీలు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం ఒకటిన్నరకు ఆ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో కూడా పాల్గొని అనంతరం కూడా ఒకటిన్నరకు కూడా మీడియాతో మాట్లాడుకునే వద్ద అనంతరం కూడా కేసీ కళ్యాణ మండపంలో కూడా పలు కార్యక్రమాల్లో పాల్గొని జిల్లా పరిషత్ సంబంధించిన కూడా స్టాల్ ఏర్పాటు చేశారు. అక్కడ స్టాళ్లను కూడా పరిశీలించి అనంతరం గ్రీన్ కాప్స్ కూడా కూడా వాక్ చేయనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు పలు కార్యక్రమాల్లో పాల్గొనడంతో పెద్ద ఎత్తున కూడా ఆ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అది కాకుండా కడప జిల్లాకు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి కూడా కడపకు రానున్నంత మొత్తం అంతా పది నియోజకవర్గాలకు సంబంధించి నాయకులు కూడా కార్యకర్తలు కూడా చంద్రబాబు కార్యక్రమానికి అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు, కలెక్టర్ మొత్తం అంతా కూడా పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. సాయంకాలం నాలుగున్నరకు కూడా తిరిగి కడప నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లు కడప ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడి నుంచి కూడా తిరిగి ఉండవల్లికి కూడా వెళ్ళనున్నారు సీఎం చంద్రబాబు.
శ్రీకాంత్, అంటే మొత్తానికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం సంబంధించి కూడా ఏర్పాట్లు చేశారు. అది కాకుండా చంద్రబాబు కడప జిల్లా నుంచి కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టిన నేపథ్యంలో మొత్తం అధికారులు ఇట్లా జిల్లా యంత్రాంగం కానివ్వండి, జిల్లా కలెక్టరు కానివ్వండి, ఇటు అధికారులు సంబంధించిన ఎమ్మెల్యేలు మొత్తం అందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కడప జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరగడం, డైరెక్ట్ చంద్రబాబు కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో కూడా పాల్గొనడంతో అధికారులు కూడా దాన్ని అయితే సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. చంద్రబాబు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటారో, ఏం మాట్లాడతారో అనే ఉత్సుకత అయితే ఉంది. కడప జిల్లా పైన కూడా చంద్రబాబు ముందు నుంచి కూడా ప్రత్యేక దృష్టి పెట్టిన నేపథ్యంలో మొదటిసారి కూడా కడపకు రానుండడంతో కూడా ఒకంత నాయకులు కానీ ప్రజల్లో కానీ ఆసక్తి అయితే నెలకొని ఉంది. రవి,
శ్రీకాంత్, ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి కూడా ఉండటంతో ఈ కార్యక్రమంలో అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు ఎలాంటి దిశానిర్దేశం చేయనున్నారు?
మొత్తానికి చూసుకుంటే కడప జిల్లాలో కార్యకర్తలు కూడా ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం కూడా కేసీ కళ్యాణ మండపంలో జరగనున్న నేపథ్యం అనంతరం కూడా కార్యకర్తలతో కూడా కార్యకర్తలు ఇటు ముఖ్య నాయకులతో కూడా చంద్రబాబు సమావేశం అయ్యే పరిస్థితి ఉంది. ఇటు నామినేటెడ్ పదవులు కానివ్వండి, ఇటు కార్యకర్తలు కూడా సంబంధించిన బాధలు కానీ, ఇటు కార్యకర్తలకు సంబంధించిన కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు పర్యటన కూడా ఇటు కార్యకర్తలు కూడా కొద్దిగా ఉత్సాహం అయితే నింపింది. చంద్రబాబు నిజంగా నామినేటెడ్ రానున్న రెండు మూడు రోజుల్లో కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా కడప జిల్లాకు సముచిత స్థానం ఉంటుందని చెప్పేసి కూడా పార్టీకి సిన్సియర్ గా పనిచేసిన కార్యకర్తలు కానివ్వండి, ఇటు ముఖ్య నాయకులు కూడా కూడా ఆశావాహులు కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో కడప జిల్లా పర్యటన ఈ రోజు కూడా కార్యకర్తలతో కూడా ఎన్టీఆర్ వర్ధంతి అయిపోయిన తర్వాత కూడా సమావేశం ఉండడంతో కార్యకర్తల్లో కూడా ఒకంత ఉత్సాహం అయితే నెలకొంది. ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల్లో కడప జిల్లా కూడా ప్రత్యేక స్థానం ఉందని చెప్పేసి కూడా ఇటు ఆ పార్టీకి ముఖ్యంగా పనిచేసిన కార్యకర్తలు కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. రవి,
శ్రీకాంత్, అంటే గతంలో వైసీపీకి కంచుకోట అయినటువంటి కడప జిల్లాలో గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి కొద్దిగా ఎక్కువ సీట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో కడప జిల్లాపై చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇటు చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానివ్వండి, కడప జిల్లాపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మొదటి నుంచి కూడా ఇటు మాజీ CM Jaganmohan Reddy Y S family కంచుకోటైన కడప జిల్లాలో కూడా దాదాపు తొమ్మిది సీట్లు కూడా వైసీపీ గెలుచుకోవడం గెలుచుకుంటుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి నేతలు కానీ, ఇటు చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ కడప జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించారని చెప్పి చాలా ఏళ్ల తర్వాత కూడా ఇక్కడ వైసీపీకి సంబంధించి ఎదురుగాలి తగలడం, ఇటు ఎన్డీఏ కూటమికి కూడా దాదాపు తొమ్మిది సీట్లు దక్కడంతో ఇటు చంద్రబాబు కానివ్వండి, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానివ్వండి, కడప జిల్లా కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలో కడప జిల్లా అభివృద్ధి కానీ, ఇటు స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన కానీ, జమ్మలమడుగులో స్టీల్ ప్లాంట్ కానీ, ఇవన్నీ కూడా పనులు శరవేగంగా పూర్తి కావాలి. కొన్ని ప్రాజెక్టులు ప్రాజెక్టులు కొన్ని సంస్థలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా కడప జిల్లాపై కూడా చంద్రబాబు ప్రత్యేక ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కూడా కడప జిల్లాకు వచ్చి ఇక్కడ నుంచి కూడా శ్రీకారం చుట్టడమే దానికి దానికైతే చంద్రబాబు కడప జిల్లాపై కూడా ఫోకస్ పెట్టారనే చెప్పుకోవచ్చు. Ravi.
Right, thank you Srikanth.